తులా రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ని సెటిల్ చేయడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. వారు ఎవరో ఇప్పుడే తెలుసుకోండి. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి స్వభావాన్ని మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారి సమతుల్యానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. ఎప్పుడూ కూడా తమకు వచ్చేటువంటి ఏవైతే ఎమోషన్లు ఉన్నాయో వాటిని చాలా కంట్రోల్లో పెట్టుకుంటారు. అధికంగా కోప్పడిపోవడం లేదా అధికంగా బాధపడిపోవడం, ఆనందపడిపోవడం ఈ రాశి వారికి ఇష్టం ఉండదు. ఏం వచ్చినా కూడా వాటిని కంట్రోల్ చేసుకుంటూ ముందుకు వెళ్తారు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరిగా చెప్పుకోవచ్చు. అలానే తులారాశికి సంబంధించిన వారికి చాలా వరకు కూడా ఓర్పు అనేది అధికంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా తొందరపడరు. ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించి వ్యవహరిస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. వీరు చేసే ప్రతి పనిలో కూడా తన యొక్క తల్లిదండ్రుల్ని, గురువుల్ని తలుచుకొని వారి యొక్క అడుగుజాడల్లో వీరు నడవాలని అనుకుంటారు. ఆర్థిక పరంగా కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. పొదుపుని ఎక్కువ శాతం ప్రోత్సహిస్తారు. అనవసర ఖర్చులు వీలైనంత వరకు కూడా ఈ రాశివారు తగ్గించడానికే ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిలో ఖచ్చితత్వం అనేది కనిపిస్తుంది. ఎవరికైనా ఏదైనా మాట ఇచ్చారంటే ఇంకా ఆ మాట మీద చివరి వరకు కూడా నిలబడి ఉంటారు. ఈ రాశివారు చాలా తెలివైన వ్యక్తిత్వం కలిగిన వారుగా ఉంటారు. సమస్యలను త్వరగా పసిగట్టగలుగుతారు. వాటికి సంబంధించి తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా చాలా తెలివిగా ఉంటాయి. ఇతరులకు ఏదైనా కష్టం వచ్చిందంటే ఈ రాశి వారితో చెప్పుకోవడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. ఎందుకంటే వీరికి భవిష్యత్తు మీద చాలా బాగా అవగాహన ఉంటుంది. ఎన్నో అనుభవాలు, సవాళ్ళు ఎదుర్కోవడం వల్ల వీరికి అనుభవ జ్ఞానం అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ తులారాశికి సంబంధించిన వారికి ఈ మాసంలో ఒక విషయంలో జాగ్రత్తగా అయితే ఉండాలి. ఆర్థిక పరమైన ఇబ్బందులు అనేవి కొంచెం అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే కొన్ని అనుకోని ఖర్చులు అనేవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి ఆర్థిక పరంగా కొంచెం ఆలోచించుకొని ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారి జీవితంలో కొన్ని మార్పులు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఒక వ్యక్తి అయితే మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతూ ఉన్నారు. ఈ వ్యక్తి మీ లైఫ్ని సెటిల్ చేసే విధంగా ఉంటారు. అంటే వీరు మీకు ఉన్నటువంటి ఏదైతే కష్టం ఉందో దాని నుండి మిమ్మల్ని బయటపడేస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఇప్పుడు మీకు వచ్చినటువంటి ఒక అతిపెద్ద సమస్య ఏదైతే ఉందో దానికి పరిష్కారాన్ని అయితే ఈ వ్యక్తి ఇస్తారు. కానీ మీరు మాత్రం కొత్త పరిచయాలు లేదా ఇతర వ్యక్తుల వ్యామోహంలో పడి మీకు మంచి చేసేటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వారిని గుర్తించక వారిని దూరం చేసుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ చుట్టూ ఎవరైతే మిమ్మల్ని అభిమానిస్తూ ఉన్నారో అటువంటి వారికి మీరు ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార విషయాల్లో బాగానే కలిసి వస్తుంది. వ్యాపార పరంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అంటే మీరు సరిగ్గానే నిర్ణయాలు తీసుకుంటారు, కానీ ఇతరులు వచ్చి ఏదైనా కొంచెం చెప్పేటప్పటికి ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఒకవేళ అది కూడా చేస్తే బాగుంటుందేమో అనుకుంటారు. కానీ ఇతరుల సలహాలు మీకు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి సొంత నిర్ణయాలే తీసుకోవడం మంచిది. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్య పరంగా అనుకూలమైన మార్పులు అయితే ఉంటాయి. విద్యార్థులకి ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. గతంతో పోలిస్తే విద్య మీద మీకు ఆసక్తి అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలు కానీ లేదా ఇతర ప్రాంతాలకు కానీ వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాల్లో ఖచ్చితంగా తల్లిదండ్రుల నుండి అయితే సహకారం అందుతుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ రాశివారి జీవితంలో కొన్ని సవాళ్ళు అయితే ఎదుర్కొంటారు. కొంతమంది నమ్మిన వ్యక్తులు వ్యాపార విషయంలో కానీ డబ్బు విషయంలో కానీ కొంచెం నమ్మక ద్రోహం చేసే అవకాశం కనిపిస్తుంది. భారీగా నష్టాలు రావు, కానీ అంటే వారు ఎలాంటి వారో తెలుసుకొని ఫ్యూచర్లో మీరు మరింత జాగ్రత్త పడతారు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో చాలా వరకు కూడా విశేషమైన మార్పులు కనిపిస్తున్నాయి. ఎంతో కాలంగా విడిపోయినటువంటి బంధువులు కానీ తోబుట్టువులు ఎవరైతే ఉన్నారో వారు తమ తప్పు తెలుసుకుని మరలా మీతో కలిసి ఉండడానికి అయితే ఇష్టపడుతూ ఉంటారు. అలానే కుటుంబ పరంగా కూడా చేయాలనుకున్నటువంటి కొన్ని శుభకార్యాలు కానీ ఏవైనా పనులు పెండింగ్లో పెట్టినట్లయితే వాటిని చేయడానికి సమయంలో నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతారు. తులా రాశి వారికి దాంపత్య జీవితంలో చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుందని చెప్పుకోవచ్చు. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒక మాట మీద ఉంటూ కుటుంబంలో ఏ సమస్య వచ్చినా కూడా కలిసి పరిష్కరిస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే జీవిత భాగస్వామి ప్రతిసారి కూడా మీకు అవసరమైన సమయంలో తగిన సలహాలు ఇస్తూ ఆమె సలహాలు తీసుకోవడం వల్ల మీకు మరింత అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఎవరైతే ఎంతో కాలంగా సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో ఖచ్చితంగా సంతాన విషయంలో శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలానే సమయంలో సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు కూడా అనుకూలించడం వల్ల మీరు ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించిన వారికి స్థిరాస్తులు కొనుగోలుకి ఇది సరైన సమయం. ఏవైనా ఎంతో కాలంగా స్థిరాస్తులు కొనుగోలు చేద్దాం అనుకుని కానీ ఏ ఒక కారణాల వల్ల ప్రయత్నాలు ఆటంకాలు వేస్తూ వస్తున్నట్లయితే ఈ సమయంలో ఖచ్చితంగా అటువంటి ప్రయత్నాలు ముమ్మరం చేయండి. త్వరలోనే మీరు కోరుకున్నటువంటి స్థిరాస్తులు అయితే కొనుగోలు చేస్తారు. అలానే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో మాత్రం చాలా తెలివిగా ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకుంటారు. మీ ప్రత్యర్థులు వేసేటువంటి ఏవైతే ఎత్తులు ఉన్నాయో వాటిని చిత్తు చేస్తూ ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ముందుకు వెళ్తారు. ఎవరైతే రాజకీయస్తులు నూతనంగా ఏవైనా పనులు కానీ లేకపోతే ప్రణాళికలు కానీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా కలిసి వస్తాయి. నూతన రాజకీయ రంగ ప్రవేశాలకి ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో చూసుకున్నట్లయితే అభివృద్ధి అవకాశాలు కొంచెం తక్కువగానే కనిపిస్తున్నాయి. మీరు కంగారు పడకుండా ఓపికగా ప్రయత్నించుకోవాల్సి ఉంటుంది. అలానే కళాకారులకు ఆర్థిక పరంగా మాత్రం కొన్ని ఆకస్మిక ధనలాభాలు పొందే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించిన క్రీడాకారులు ఈ సమయంలో కొన్ని ప్రతిష్టాత్మకమైన రికార్డులు అయితే సొంతం చేసుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. ప్రేమ విషయాల్లో కూడా తులా రాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. ప్రేమికుల మధ్య ఏవైనా మనస్పర్ధలు ఉన్నా అవన్నీ తొలగిపోవడం జరుగుతుంది. అలానే ప్రేమ విషయాల్లో ఇంట్లో పెద్దలు ఒప్పుకోవడం వల్ల మరింత ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. తులా రాశివారు డైమండ్ను ధరించడం మంచిది. అయితే అందరికీ డైమండ్ కొనుగోలు చేసే శక్తి ఉండదు. వాటికి ప్రత్యామ్నాయంగా ఓపాల్ రత్నాన్ని కానీ లేదా వైట్ టోపోజాని కానీ ధరించుకోవడం మంచిది. కలిసొచ్చే వర్ణాలు తెలుపు, నీలం, అలానే గులాబీ రంగు. ఈ రాశి వారికి శుక్రవారం బాగా కలిసొస్తుంది. వ్యాపార విషయాల్లో బుధవారం, చదువు కూడా బాగా బుధవారం పనికొస్తుంది. సోమవారం కూడా మీకు అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారి మాసంలో తరచూ కూడా అమ్మవారి దర్శనం చేసుకోవడం, అమ్మవారి నామస్మరణ చేసుకుంటూ ఉన్నట్లయితే మానసికంగా ఏవైనా చికాకులు ఉన్నా లేకపోతే ఏదైనా సమస్య వచ్చినా ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో దాని అంతటిని కూడా ఎదుర్కొని ముందుకు వెళ్ళగలుగుతారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.